ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కోరిక నెరవేరాలి అని అంటే సహజంగా ఏ మనిషికైనా ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది. త్వరగా వివాహం అవ్వాలనో, చక్కని సంతానం కలగాలనో, లేదా సొంత ఇల్లు రావాలి అనో, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అనో, ఏదైనా చక్కని ఆరోగ్యం పొందాలని, ప్రధానంగా అది ఇంపార్టెంట్, అందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్. అలా కావచ్చు. ఏది ఏమైనా సరే ఒక సంకల్పం నెరవేరాలంటే ఒక ఆదివారం నాడు ఈ ప్రాసెస్ చేయడానికి ప్రయత్నం చేయండి, డెఫినెట్గా అవుతుంది. నమ్మకం, నమ్మి ఆచరించాలి. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నవేమీ కాదు, సింపులే. ఖర్చు అనేటువంటివి లేనటువంటివి నేను తెలియజేస్తా. ఒకళ్ళు ఉన్నాయి అని అంటే ఖర్చు ఉందంటే చాలా తక్కువ ఖర్చుతోటి. సరే, దానికల్లా మీరు చేయాల్సింది ఒక ఆదివారం నాడు మరి స్నానం చేసేటువంటి ఆ బకెట్లో ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది ఒక్క యాలక్కాయ, ఇలాచీ అంటాం, యాలక్కాయ, ఒక యాలక్కాయని కొట్టండి, చితకొట్టి తర్వాత దాన్ని ఆ స్నానం చేసే బకెట్లో వేసుకొని స్నానం అనేది మామూలుగా చేసేసండి. ఇది ప్రతి ఒక్కరు ఆచరించవచ్చు, లేడీస్ are gents అందరూ చేయవచ్చు నాన్న. ఎవరికి ఎటువంటి సంకల్పం ఉంటే ఆ సంకల్పం నెరవేరటానికి చేయవలసినటువంటి చిన్న ప్రక్రియ ఇది, అంతే. అలా చక్కగా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది, అంతకు ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాల్సింది ఏమిటయ్యా అంటే ఒక మర్రి ఆకు తెచ్చుకోండి. మర్రి చెట్టు, మర్రి వృక్షం, మర్రి చెట్టు యొక్క ఆకు ఒకటి తెచ్చి పెట్టుకొని ఈ ఫ్రెష్ అప్ అయిన తర్వాత మీరు చేయాల్సింది చక్కగా ఆ ఆకు పైన మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏంటో రాయండి చాలు. మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అదే ఆ కోరికని రాయండి. రాసి దాన్ని తీసుకుని మీ దగ్గరలో ఎక్కడైనా సరే మరి ఆ రోజున తప్పనిసరిగా మీరు ఆచరించవలసింది పారే నీరు ఎక్కడైనా ఉంటుందేమో చూడండి. పారే నీరు కావచ్చు, ఏదైనా కాలువ కావచ్చు, అలా ఉంటే అది రాసి చక్కగా ఆ నీటిలో నెమ్మదిగా వదలండి. డెఫినెట్గా మీ మనసులో ఉన్న కోరిక అనేది నెరవేరుతుంది. వ్యక్తిగతంగా మీకున్నటువంటి దృష్టి దోషము, నెగటివ్ అనేది పోతుంది. ఎప్పుడైతే నెగటివ్ పోతుందో పాజిటివ్ రిజల్ట్ తీసుకోగలుగుతారు. అందుకోసమే రెగ్యులర్గా ఇప్పుడు జనరల్గా ఫ్రెష్ అప్ అవుతుంటారు, అందులోనే ఆ బకెట్ ఒక రవ్వ ఆ నీళ్ళ బకెట్లోనే ఒక్క ఇలాచి దంచి వేయండి, అంతకంటే ఏం లేదు.
చక్కగా ఆ విధంగా స్నానం చేసి ఆ తర్వాత చేయవలసింది మరి ప్రక్రియ అంటే మర్రి ఆకుపైన రాసి పారే నీటిలో వదిలేయండి. డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం నెరవేరుతుంది. ఇది మొత్తం కూడా ఒక్క ఆదివారం నాడు ఒక్కసారి ఆచరిస్తే చాలు నాన్న. డెఫినెట్గా ఆ భగవదానుగ్రహం వల్ల మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.